మార్చి మూడు నుండి ఐదు వరకు జరగనున్న పల్స్ పోలియో కార్యక్రమంలో ప్రతి చిన్నారికి రెండు చుక్కల పోలియో మందును వేయడంపై విస్తృత ప్రచారం నిర్వహించాలని జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా అన్నారు. సోమవారం ప్రజావాణి కార్యక్రమం అనంతరం అధికారులతో నిర్వహించిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ నిండు జీవితానికి రెండు చుక్కల పోలియో డ్రాప్స్ జీరో నుండి ఐదు సంవత్సరాల చిన్నారులకు తప్పనిసరిగా వేయాలని అన్నారు. మూడవ తేదీన బూత్ స్థాయిలో వేయడం జరుగుతుందని, నాలుగు ఐదు తేదీలో ఇంటింటికి తిరిగి చిన్నారులకు పోలియో చుక్కలు వేయడం జరుగుతుందని ఆమె గుర్తు చేశారు. జిల్లా వ్యాప్తంగా జీరో నుండి ఐదు వయసు గల చిన్నారులు తొంభై ఒక వేల రెండు వందల ముప్పై నాలుగు మంది ఉన్నారని, వారందరికీ ఏ ఒక్కరు తప్పిపోకుండా పోలియో చుక్కలు తప్పనిసరిగా వేయాలని అన్నారు. ఇందుకు గాను గ్రామీణ ప్రాంతాల్లో నాలుగు వందల ముప్పై రెండు, పట్టణ ప్రాంతాల్లో డెబ్బై ఐదు బూతులను, గ్రామీణ ప్రాంతంలో మొబైల్ టీములు పదిహేడు, పట్టణ ప్రాంతంలో ఐదు మొబైల్ టీములను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పోలియో చుక్కలు వేసేందుకు నలుగురు చొప్పున రెండు వేల ఇరవై ఎనిమిది మందిని బూత్ స్థాయి టీములు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రెండు వందల పది హై రిస్క్ ప్రాంతాల్లో ఒక వెయ్యి తొమ్మిది వందల ఆరు మంది చిన్నారులను గుర్తించడం జరిగిందని తెలిపారు. మూడో తేదీన జరిగే బూత్ స్థాయి పోలియో చుక్కలు ఉదయం ఏడు నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. పోలియో చుక్కల కార్యక్రమం నిర్వహణకు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పాఠశాల విద్యార్థులచే ర్యాలీలు నిర్వహించాలని, రెండు రోజుల ముందు నుండి గ్రామాల్లో టామ్ టామ్ ద్వారా విస్తృత ప్రచారం తెలపని అన్నారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ దివాకర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పుప్పాల శ్రీధర్, వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మందిని ఇన్విజిలేటర్స్ ఏడు వందల రెండు మందిని ఏర్పాటు చేయడం, అపాయింట్మెంట్ చేయడం జరుగుతుంది. ఉండేటి గత సంవత్సరం ఉండే ఆరు పేపర్లు ఆరు పేపర్లు తీసుకొని ఆరు రోజులు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం.
ఆశా వర్కర్లు ప్లస్ అంగన్వాడీ టీచర్లు వాళ్ళందరూ కూడా కూర్చోవడం జరుగుతుంది. సో విస్తృతంగా, ఎందుకంటే చాలా మంది మర్చిపోయారు దీని గురించి. సో ప్రతి ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల వరకు ఉండే పిల్లవాళ్ళకి ఒకవేళ ముందు కూడా వాళ్ళు డ్రాప్స్ వేసుకున్నా కూడా మళ్ళీ కూడా వేపించాల్సిన అవసరం ఉంది. సో ఎవ్రీ చైల్డ్, చిన్న పుట్టిన బిడ్డ నుంచి every child has to be covered in this program. That is the objective. So all the concern department, rural development ద్వారా ముఖ్యంగా ప్రతి గ్రామంలో కూడా మనం తెలియపరచాలి. పెద్ద గ్రామంలో రెండు బూత్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి, మనకి చిన్న గ్రామాల్లో ఒక బూత్ ఉండే అవకాశాలు ఉన్నాయి. బట్ ఆ బూత్కి ఆ పేరెంట్స్కి అవగాహన కల్పించి ఆ బూత్కి వెళ్ళేటట్టు ఆ రోజు చూసుకోవాలి. టైమింగ్ కూడా చెప్పడం జరిగింది. మార్నింగ్ నుంచి వాళ్ళు ఈవినింగ్ సెవెన్ ఏఎం నుంచి సిక్స్ పిఎం వరకు ఆ రోజు మూడో తారీఖు మార్చ్కి కూర్చోవడం జరుగుతుంది ఈ బూత్లో. సో విస్తృతంగా ప్రచారం చేసి ఎవరు కూడా పిల్లలు మిస్ కాకుండా చూసుకునే బాధ్యత గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీస్ది, అదేవిధంగా women and child welfare department, అదేవిధంగా స్కూల్ డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళ సహకారం ఉంటే కూడా వాళ్ళ చిన్న సిబ్లింగ్స్ ఉండొచ్చు, వాళ్ళు కూడా అవగాహన కల్పిస్తే తప్పనిసరిగా పిల్లలందరికీ కూడా పేరెంట్స్ ద్వారా రప్పించి బూత్కి డ్రాప్. అదేవిధంగా నాలుగు తారీఖు ఐదో తారీఖుకి ఇంటింటికి వెళ్ళడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, మార్కింగ్ పెట్టే వాళ్ళం మనం. సో ఆ రకంగా వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. So we have to take necessary action. దీంతో పాటు మొబైల్ టీమ్స్ కూడా ఉంటాయి. మొబిలిటీలో ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో బస్ స్టాండ్స్ అండ్ ఆల్, వాళ్ళు కూడా అక్కడ కూడా మనం బూత్స్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ట్రావెల్లో ఉన్నా కూడా ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళు ఆ జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలకి తప్పనిసరిగా ఈ పోలియో డ్రాప్స్ వేయించాలనేది మనం విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. సో ఎక్కడైతే మొబిలిటీ ఎక్కువ ఉండే అంటే బస్ స్టాండ్స్ ఉంటాయి మనకి, అక్కడ కూడా బ్యానర్స్ పెట్టేసి విస్తృతంగా ప్రచారం చేయాలి. No child has